దసరాకు వెస్ట్ bypass తాత్కాలికంగా అందుబాటులోకి తేవాలని నిర్ణయం. ఎన్హెచ్ అధికారులతో ఎంపీ కేశినేని చిన్ని చర్చలు. సంక్రాంతి నాటికి పూర్తి స్థాయిలో అందుబాటులోకి ఈ west bypass అనేది వస్తుంది. vijayawada west bypass ను సంక్రాంతికి పూర్తి స్థాయిలో ప్రారంభించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. అలాగే రాబోయే dasara ఉత్సవాలను పురస్కరించుకొని తాత్కాలికంగా వాహనాలను మళ్లించాలని నిర్ణయించారు. dasara ఉత్సవాలకు రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు తరలిరానున్నారు. అలాగే dasara utsav 2025, కృష్ణా వ్యవసాయ పారిశ్రామిక ఎగ్జిబిషన్ జరగనున్నాయి. వీటన్నిటి నేపథ్యంలో నగరంలో ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉండాలంటే vijayawada పశ్చిమ బైపాస్ ను ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో నిర్వాహక కమిటీ సభ్యులు ఎంపీ కేశినేని చిన్ని జాతీయ రహదారుల సంస్థ అధికారులతో చర్చించారు. ప్రస్తుతం vijayawada west bypass రెండు ప్యాకేజీలు కలిపి దాదాపు 90% పనులు పూర్తయిపోయినాయి. మిగిలిన 10% పనుల విషయంలో ఇబ్బందులున్నాయి. ఇవి ఇప్పుడు పరిష్కారం అయ్యేవి కావు. ఈ నేపథ్యంలో dasara ఉత్సవాలకు తాత్కాలికంగా west bypass ను ఉపయోగించుకోవాలని నిర్ణయించారు. గత సంక్రాంతి సందర్భంలో రాజధాని amaravathi పునర్నిర్మాణ శంకుస్థాపన సమయంలో దీనిని విజయవంతంగా ఉపయోగించుకున్నారు. అలాగే గుంటూరు వైపు ప్యాకేజీ 4ను కూడా ఉపయోగించుకోవాలని నిర్ణయించారు. పూర్తి కాని రోడ్డు పోర్షన్ను కంకర చిప్స్, డస్ట్తో తాత్కాలికంగా అందుబాటులోకి తేవాలని ఎంపీ కేశినేని చిన్ని చెప్పారు. ఇందుకు ఎన్హెచ్ అధికారులు కూడా అంగీకరించారు. ఈ విధంగా దసరాకు వెస్ట్ bypass అనేది అందుబాటులోకి తాత్కాలికంగా రానుంది. కాబట్టి ఇదంతా కూడా vijayawada సిటీలో ఉన్న ట్రాఫిక్ను తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది.